హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో స్పెషల్ పెసరపప్పుతో చారు with egg fry. Charu with egg fry super combination అండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా?
South Indian kitchen with Ashu.
ముందుగా బౌల్ తీసుకొని ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేసుకొని వాటర్ పోసుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. కుక్కర్ తీసుకొని ఒక వన్ గ్లాస్ పెసరపప్పు అంటే హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని వచ్చేద్దాము. వాష్ చేసుకున్నాక పెసరపప్పు మునిగేంతవరకు ఎసురు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చేసినాయి అండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. కుక్కర్ ప్రెషర్ పోయిందండి. ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, పప్పు అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా వెనుపుకుందాము. చూసారా, పప్పు బాగా మెత్తగా అయిపోయింది. ఇది పక్కన పెట్టి చారు కాసుకోవడానికి తాలింపు వేసుకుందాము. ముందుగా బాండీ పెట్టుకొని బాండీ హీట్ అయ్యాక three tablespoons oil add చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు యాడ్ చేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని చటపట అనేంతవరకు వేపుకుందాము. అవి కొంచెం వేగాక క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు మూడు నుంచి నాలుగు తీసుకున్నాను. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకున్నాము. కొంచెం దోరగా వేగనిద్దాము. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని కొంచెం దోరగా వేయించుకుందాము. లైట్ పింక్ షేడ్లోకి వస్తే ఉల్లిపాయలు బాగుంటాయి. ఆనియన్స్ కొంచెం వేగాక ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వేపుకుందాము. అవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఉడకపెట్టుకున్న పెసరపప్పుని కూడా అందులో యాడ్ చేసుకుందాము. వన్ టేబుల్ స్పూను కారము, కట్ చేసి పెట్టుకున్న ఒకటి టమాటా కూడా యాడ్ చేసుకొని టమాటా మెత్తపడేంతవరకు కొంచెం ఉడికించుకుందాం. టమాటా కూడా ఉడికిపోయి మొత్తం నూనె పైకి వస్తుంది కదా, ఈ టైంలో నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండుని గుజ్జుగా తీసుకొని పప్పులో వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఒక్కసారి కలుపుకొని చారు పొంగొచ్చేంతవరకు మనం సిమ్లో పెట్టి మరిగించుకుందాము. చూసారా, చారు పొంగొచ్చి తెర్లుతూ ఉన్నాయి. అలా తెర్లుతూ ఉంటేనే బాగుంటుందండి. ఎప్పుడూ చారు పొంగిపోకూడదు, పొంగిపోతే చారుకి టేస్ట్ అనిపించదు. చారు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి మనము అలా తిప్పుకొని సిమ్లో పెట్టి కొంచెం సేపు మరగనిద్దాము. చారు మరుగుతున్నాయి కదా, ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఈ టైంలో మనము కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సో అంతేనండి, చాలా ఈజీగా అయిపోయే పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకుందాం, వచ్చేయండి. చూసారా, చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయింది. మనము కందిపప్పుతోనే చారు చేసుకోవాల్సిన పనేం లేదు కదండి. ఇంట్లో పెసరపప్పు ఉన్నా పెసరపప్పుతో కూడా చారు చేసి పెట్టచ్చు. ఎప్పుడైనా లంచ్ బాక్సుల్లో అయినా లేకపోతే ఎవరైనా స్పెషల్గా వచ్చినా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఉట్టి చారు పెట్టి పెట్టలేం కదండి. దానికి కాంబినేషన్ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా బాండీ పెట్టుకొని బాండీ హీట్ అయ్యాక ఒక three tablespoons oil add చేసుకుందాము. ఆయిల్ కూడా హీట్ అయ్యింది. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని అలాగే ఒక కప్పు కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఆనియన్స్ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కారము, అలాగే వన్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. పచ్చివాసన పోయేంతవరకు ఒక టూ మినిట్స్ బాగా వేపుకుందాము. బాగా వేగిపోయినాయి కదా బాగా వేగిపోయినాయి కదా ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకుందాము. ఒకటి తర్వాత ఒకటి వరుసగా. నేను వన్ కప్ ఆనియన్స్కి ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఫైవ్ ఎగ్స్ పగలకొట్టి వరుసగా వేసుకుంటున్నాను. ఎగ్స్ అన్నీ యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని ఒక లేయర్ లాగా పరుచుకుందాము. దానిపైన కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచుకుందామండి. చూసారా, ఆమ్లెట్ లాగా ఎంత చక్కగా వచ్చిందో. మనం కొంచెం కొంచెంగా తిప్పుకుందాము. కిందంతా బాగా ఉడికిపోయింది కాబట్టి బ్యాక్ సైడ్ కూడా బాగా ఉడకాలి కాబట్టి మనం తిప్పుకుందామండి. తిప్పుకొని పీసెస్ కింద కట్ చేసుకుందాము. ఎగ్ ఫ్రై అంటేనే పీసెస్ పీసెస్గానే ఉంటుంది కదా, సో అందుకని మనం దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందామండి. పీసెస్ కింద కట్ చేసుకుందాం కదా, ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ అలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాము, వచ్చేయండి. సో అంతేనండి, ఎలాంటి వాళ్ళకైనా చాలా తొందరగా వచ్చే రెసిపీ ఎగ్తోనేనండి. ఎగ్తో ఏ మోడల్ అయినా సరే, ఎలాంటి డిష్ అయినా సరే చాలా తొందరగా నేర్చుకొని చేసుకుంటారు. అలాగే ఇలా ఎగ్ ఫ్రై కూడా, ఎగ్ ఫ్రై రాని వాళ్ళు అంటూ ఉండరు. ఒక్కసారి నేర్చుకున్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో అంతేనండి, పెసరపప్పుతో చారు అలాగే దాని కాంబినేషన్గా ఎగ్ ఫ్రై ట్రై చేశాను. ఎలా ఉందో ఒక్కసారి మీరందరూ ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.